స్వామీజీకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన భక్తాదులకు భగవద్గీత జయంతి సందర్భంగా ఈ హాలు పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి నిండింది, సంతోషం. దీన్ని ఇంకా కూడా ఎక్స్పాన్షన్ చేసి ఇటువంటి కార్యక్రమాలు మరింతగా ఎక్కువగా చేయడానికి సంస్థ తరఫున అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేస్తాం. అత్యంత శుభ దినం ఇది. ప్రపంచానికే ఒక విజ్ఞానాన్ని అందించిన గ్రంథం భగవద్గీత. దాన్ని అధ్యయనం చేసి మనమంతా కూడా జీవితంలో మహానుభావులు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మహాత్మా గాంధీ ఈ భగవద్గీత చెప్తూ ఏ సమస్య వచ్చినా నేను భగవద్గీత వైపు చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తన జీవిత చరిత్రలో అత్యంత హేతువాదైన ఐన్స్టీన్ కూడా భగవద్గీత మా దేశంలో ఉంటే బాగుంటే, మా దేశంలో ఉండుంటే బాగుండేదనే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రపంచంలో మేధావులు, దేశంలో మేధావులంతా కూడా భగవద్గీతని ఒక పుస్తకంగా తమకి ఆ ఉపాధ్యాయుడిగా గుర్తించి దీనికి అదేవిధంగా ప్రజల్లో కూడా అత్యంత చైతన్యం తీసుకురావడానికి, తమ లక్ష్య సాధనకు, తమ ఆశయ సాధనకు ఉపయోగపడే అత్యంత విజ్ఞానదాయకమైన గ్రంథం భగవద్గీత. దీన్ని వేదికగా ఈరోజు స్వామీజీ ప్రసంగించడం, ఈ ఆశ్రమం రావడం మాకు అందరికీ కూడా సంతోషంగా ఉంది. దీనికి స్వాగతం చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షులకి కృతజ్ఞతలు నమస్కరిస్తున్నాను.